ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్లో నిర్వహించబోయే TET పరీక్షకు సంబంధించి మన ఛానల్లో తెలుగు గ్రామర్ని స్టార్ట్ చేస్తున్నాం. తెలుగు గ్రామర్కి సంబంధించి ఈరోజు క్లాసులో తెలుగు వ్యాకరణాంశాలు అనే టాపిక్ని చెప్పుకుందాం. మనకి 6వ తరగతిలో పాఠ్య పుస్తకాన్ని తీసుకున్నట్లయితే పేజీ నెంబర్ 23లో ఉన్నటువంటి అంశాన్ని ఈరోజు చర్చించుకుందాం. తెలుగు భాషలో మనకు 56 అక్షరాలు ఉన్నాయండి. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. వీటిని మూడు విధాలుగా చెప్పడం జరిగింది. ఒకటి అచ్చులు, రెండు ఉభయాక్షరాలు, మూడు హల్లులు. అయితే మనం అచ్చుల విభాగాన్ని మళ్ళీ రెండు విధాలుగా చెప్పుకుంటాం. ఒకటి హ్రస్వచ్చులు, రెండు దీర్ఘచ్చులు. ఏకమాత్ర కాలాల్లో పలికే అక్షరాలను హ్రస్వాచ్చులని అంటారు. అట్లాగే ద్విమాత్ర కాలాల్లో ఉచ్చరించే అక్షరాలను దీర్ఘాక్షరాలని అంటారు. ఉదాహరణకి చూద్దాం. ఆ, ఆ, దీనికి దీనికి కొంత సమయం అనేది శబ్దాల్లో కనిపిస్తుంది. అట్లాగే ఈ, ఈ చూడండి, ఈ యొక్క శబ్దాల్లో సమయం అనేది కనిపిస్తున్నది. అట్లాగే వు, ఊ, అట్లాగే రు, రు, అట్లాగే లు, లు, వీటిని దీర్ఘచ్చులని అంటారు. అయితే ఉభయాక్షరాలని తీసుకున్నట్లయితే సున్నా, అరసున్నా, విసర్గ ఈ మూడింటిని కూడా ఉభయాక్షరాలని అంటారు. ఉభయాక్షరం అంటే ఏమిటంటే ఈ పేర్లోనే ఉందండి. ఉభయం అంటే రెండు. పదాలలో అచ్చులుగాను హల్లులుగాను ఉపయోగపడే అక్షరాలను ఉభయాక్షరాలని అంటారండి. మనకి అవసరమైనప్పుడు ఈ ఉభయాక్షరాలు అచ్చుగాను మరియు హల్లుగాను ఉపయోగపడుతుంది. అచ్చులు వచ్చేసి మనకి 16 ఉన్నాయండి. అట్లాగే హల్లులు వచ్చేసి 37 ఉన్నాయి. అట్లాగే ఉభయాక్షరాలు వచ్చేసి 3 ఉన్నాయి. మొత్తం కలిపి 56 అక్షరాలు మన తెలుగు భాషలో ఉన్నాయండి. ఇప్పుడు హల్లుల విభాగం చూద్దాం. హల్లుల విభాగాన్ని 5 వర్గాలుగా చెప్పవచ్చండి. ఒకటి కావర్గం, చావర్గం, తావర్గం, తావర్గం మరియు పావర్గం. వీటిని ఖ, ఖ, ఘ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఞ, ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, ద, న, ప, ఫ, బ, భ, మ. వీటిని హల్లుల విభాగంగా చెప్పుకోవచ్చు. వీటిని మనం ఈ వర్గాన్ని ప్రథమ అక్షరాలని, రెండవ వర్గాన్ని ద్వితీయ అక్షరాలని, మూడవ వర్గాన్ని తృతీయ అక్షరాలని, అట్లాగే నాలుగవ వర్గాన్ని చతుర్థి అని, అట్లాగే ఐదవ వర్గాన్ని పంచమి అని పిలుస్తారండి. హల్లుల విభాగాల్లో పరుషాల గురించి చూద్దాం. పరుషాలు అంటే ఏమిటంటే కఠినంగా పలకబడేవి. మీ ఫ్రెండ్ ఎవరైనా చూస్తే ఇలా అంటారు, రే నువ్వు చాలా పరుషంగా మాట్లాడుతున్నావురా. పరుషం అంటే ఏమిటంటే కఠినం, కఠినంగా మాట్లాడేదాన్ని పరుషం అని అంటారు. అంటే ఈ పరుష అక్షరాలు ఏమిటంటే ఖ, చ, త, త, ప. వీటిని మనం పరుషాలుగా విభజించడం జరిగింది. ఏమిటండి? క, చ, ట, త, ప, కచట తప. వీటిని మనం పరుషాలని అంటారు. పరుషాలకే ఇంకొక పేరు కూడా ఉందండి. ఏమిటంటే శ్వాసాలు. ఏమిటండి? శ్వాసాలు. పరుషాలని శ్వాసాలని కూడా అంటారండి. నెక్స్ట్ సరళాలు. తేలికగా ఉచ్చరించే పదాలను సరళాలు అని అంటారండి. ఇవి గ, జ, డ, ద, బ, గజడ దబ. గ, జ, డ, ద, బ. ఇవి తేలికగా పలకబడతాయి. వీటినే నాదాలు అని కూడా అంటారండి. ఏమిటండి? నాదాలు. పరుషాలు అనేవి కఠినంగా పలకబడతాయి, సరళాలు అనేవి తేలికగా పలకబడతాయి. ఇవి కచట తప, ఇవి గజడ దబ. పరుషాలకి ఇంకొక పేరు శ్వాసాలండి, సరళాలకి నాదాలు. నెక్స్ట్ వచ్చేసి వర్గయుక్తులు. వర్గంతో కూడిన ఉక్కు కలిగి ఉండే అక్షరాలను వర్గయుక్తులు అని అంటారండి. చూడండి, క, ఖ, చ ఒత్తు అనేది కలిగి ఉన్నాయి. ట, ధ, ప, త, చూడండి, త, ఘ, ఘ, డ, ద, బ. వీటిని మనం వర్గయుక్తులు అని పిలుస్తారండి. వీటిలో వర్గ ద్వితీయ అక్షరాలు, అట్లాగే వర్గ చతుర్థి అక్షరాలు, వీటిని మనం వర్గయుక్తులని పిలుస్తారు. మీరు ఇలా రాసుకోండి, వర్గ ద్వితీయ అక్షరాలు, ద్వితీయ అక్షరాలు, అట్లాగే చతుర్థి అక్షరాలు, చతుర్థి.
వీటిని మనం వర్గయుక్తులుగా పిలుస్తారండి. అనునాసికాలు, ముక్కు నుండి పలికే అక్షరాలను అనునాసికాలు అని పిలుస్తారండి. మనకి ముక్కు నుండి పలకడం జరుగుతుందండి. ఇవి జ్ఞ, ఇఞ, నా, న, మ. వీటిని మనం అనునాసిక అక్షరాలని పిలుస్తారండి. ఏమిటండి? జ్ఞ, ఇఞ, అనా, నా, మా. వీటిని మనం ముక్కు సహాయంతో పలకడం జరుగుద్దండి. నెక్స్ట్ వచ్చేసి అంతస్థాలు. అంగిలి సాయంతో పలికే అక్షరాలను అంతస్థాలని పిలుస్తారు. ఇవి య, ర, బండిర, ల, ల, వ. వీటిని మనం అంతస్థాలని పిలుస్తారు. ఇవి అంగిలి సాయంతో పలకడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఓష్మాలు. గాలి ఊది బయటికి పలికే అక్షరాలను ఓష్మాలని అంటారండి. అంటే మనం ఆ పదం పలికినప్పుడు గాలి బయటికి రావడం జరుగుతుంది. అవి ఏమిటంటే షే, ష, ష, హ. ఇవి పలకండి. ఇవి పలికినప్పుడు షే గాలి అనేది బయటకు వస్తుంది. అట్లాగే ష గాలి అనేది బయటికి వస్తుంది. ష చూడండి, గాలి అనేది బయటకు వస్తుంది. వీటిని గాలి బయటకు ఊది పలికే అక్షరాలను మనం ఓష్మాలని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి స్థిరాలు. స్థిరాలంటే పరుషాలు, సరళాలు కాకుండా మిగిలిన హల్లులను మనం స్థిరాలు అని పిలుస్తారండి. అట్లాగే స్పర్శాలు. స్పర్శాలంటే కా నుంచి మా వరకు గల హల్లులను మనం స్పర్శాలు అని పిలుస్తారండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వర్ణోత్పత్తి స్థానాలు. కంఠ్యాలు, కంఠం నుండి పలికే అక్షరాలను కంఠ్యాలని పిలుస్తారండి. ఆ, ఆ చూడండి, కంఠం నుండి ఆ శబ్దం అనేది బయటకు వస్తుంది. హ పలకండి, హ కంఠం నుండి శబ్దం అనేది బయటకు వస్తుంది. విసర్గ. అట్లాగే క, ఖ, గ, ఘ, ఞ. ఇవి మనకి కంఠం నుండి శబ్దం అనేది బయటికి రావడం జరుగుతుంది. వీటిని మనం కంఠ్యాలు అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి తాళవ్యాలు.
ఈ, ఈ, య, ష, చ, ఛ, జ, ఝ, ఇఞ వీటిని మనం దౌడ నుంచి పలకడం జరుగుద్ది. అందుకే వీటిని తాళవ్యాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి మూర్ధన్యాలు. శిరస్సు నుండి పలికే అక్షరాలను మూర్ధన్యాలు అని పిలుస్తారండి. రు చూడండి, రు మనకి శిరస్సు నుండి పలకడం జరుగుతుంది. రు, ట, ఠ, డ, ఢ, అన వీటిని మనం శిరస్సు నుంచి పలకడం జరుగుద్ది. అందుకే వీటిని మూర్ధన్యాలు అని పిలుస్తారండి. అట్లాగే ర, ష ఇవన్నీ కూడా మూర్ధన్యాలు అక్షరాలండి. నెక్స్ట్ వచ్చేసి దంత్యాలు. దంతం నుండి ఉచ్చరించే అక్షరాలను దంత్యాలు అని పిలుస్తారండి. లు, లు, ల, ష, త, థ, the, ధ, న ఇవన్నీ కూడా దంతం నుంచి పలకడం జరుగుతుంది. వీటిని మనం దంత్యాలు అని పిలుస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఓష్ట్యాలు. ఓష్ట్యాలు అంటే ఇంకేమిటి కాదండి, పెదవుల నుంచి ఉచ్చరించే అక్షరాలను ఓష్ట్యాలు అని అంటారండి. ఉ, ఊ, ప. చూడండి, ప అనేసరికి రెండు పెదవులు కలవడం జరుగుతుంది. ప పెదవులు అనేవి కలవడం జరుగుతుంది. బ పెదవులు అనేవి కలవడం జరుగుతుంది. భ, మ ఇవన్నీ కూడా పెదవుల సహాయంతో పలికే అక్షరాలను ఓష్ట్యాలు అని అంటారండి. నెక్స్ట్ ఏ, ఏ, I వీటిని మనం కంఠ తాళవ్యాలని పిలుస్తారండి. అట్లాగే ఓ, ఓ, ఔ వీటిని కంఠోష్ట్యాలు అని పిలుస్తారు. వాన మనం దంతోష్ట్యం అని పిలుస్తారండి. నెక్స్ట్ వచ్చేసి వర్గ ద్వితీయాక్షరాలను మరియు వర్గ చతుర్థక్షరాలను మనం మహాప్రాణులని పిలుస్తారండి. మహాప్రాణులు, మహాప్రాణులు ఎందుకంటే వీటిని మహాప్రాణులను పిలవడం జరుగుద్ది. ఇవి అధిక శ్వాసతో పలకడం జరుగుద్దండి. చూడండి, ఖ అధికంగా శ్వాసం అనేది పలకడం జరుగుతుంది. చ, ఠ, థ, ఫ ఈ వర్గ ద్వితీయ అక్షరాలను, వర్గ చతుర్థక్షరాలను మనము మహాప్రాణులుగా పిలుస్తారు. అట్లాగే వర్గ ప్రథమాక్షరాలు, వర్గ ద్వితీయ అక్షరాలు, వర్గ సారీ అండి, వర్గ ప్రథమాక్షరాలు, వర్గ తృతీయ అక్షరాలు, వర్గ పంచమ అక్షరాలు మనం అల్ప ప్రాణులు అని పిలుస్తారండి. ఏమిటండి? అల్ప ప్రాణులు.
ఇందులో ఏమొస్తాయంటే వర్గ ప్రథమ, వర్గ తృతీయ, వర్గ పంచమి. వీటిని మనం అల్ప ప్రాణులు అని పిలుస్తారండి. అట్లాగే ఇక్కడే ఉన్నాయి ఐ, ఔ. వీటిని మనం ప్లుతములు అని పిలుస్తారండి. ప్లుతములు. అట్లాగే ఏ, ఏ, ఓ, ఓ. వీటిని మనం వక్రములు అని పిలుస్తారండి. ఏమిటండి? ఏ, ఏ, ఓ, ఓ. వీటిని మనం వంకరగా ఉంటాయి కాబట్టి వీటిని మనం వక్రములు అని పిలుస్తారు. అక్షరాలు రకాలు. 1 ద్విత్వాక్షరం, ద్విత్వ అక్షరం, సంయుక్త అక్షరం, సంయుక్త అక్షరం, సంశ్లేషణ అక్షరం. సంశ్లేషణ అక్షరం. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరడాన్ని ద్విత్వ అక్షరం అంటారు. ఏంటండి? ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరడాన్ని ద్విత్వ అక్షరం అని అంటారు. చూడండి, అక్క, కా కింద కావత్తు అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరడం జరిగింది. దీనిని మనం ద్విత్వ అక్షరం అని అంటారు. నెక్స్ట్ సంయుక్త అక్షరం. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరడాన్ని సంయుక్త అక్షరం అని పిలుస్తారు. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా చేరడాన్ని సంయుక్త అక్షరం అని పిలుస్తారు. ఏమిటండి? సంయుక్త అక్షరం అని పిలుస్తారు. చూడండి, ఉదాహరణకి సత్య, తా కింద యావత్తు చేరడం జరిగింది. అంటే ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు చేరడం జరిగింది. దీనిని మనం సంయుక్త అక్షరం అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి సంశ్లేషణ అక్షరం. ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా చేరడాన్ని సంశ్లేషణ అక్షరం అని పిలుస్తారు. చూడండి, స్త్రీ రావత్తుంది, తావత్తుంది అంటే ఒక హల్లుకు రెండు లేదా అంతకంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా చేరడాన్ని సంశ్లేషణ అక్షరం అని పిలుస్తారు. మన ఛానల్ నుంచి టెట్కి సంబంధించి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి తెలుగు, 24 గ్రామర్ మార్క్స్ గాను ప్రతి వీడియో కూడా 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్లలో ఏముందో వాటినే మేము ఉదాహరణలుగా వీడియోస్ రూపంలో రూపొందిస్తున్నామండి. 6 నుంచి 10వ తరగతి వరకు మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఉదాహరణలు, సందులైతే టెక్స్ట్ బుక్లో ఏమున్నాయో వాటినే పేజీ నెంబర్లతో సహా వేసి వీడియోస్ని మీకు అందిస్తున్నాం. మీరు మాకు మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి టెట్కి సంబంధించి, తెలుగులో గ్రామర్కి సంబంధించి ప్రతి ఒక్క టాపిక్ కూడా మీకు టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉన్నదో వాటిని వీడియోస్ రూపంగా పిన్ టు పిన్ మేము వివరించి చెప్తామండి. Thank you.